ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శ్రాం మం జాం ఐం ఓం శ్రాం దోం త్రం గణం. ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రం శ్రీం వేణుదత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమో నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఒకరితోనొకరము మువ్వురము కలహాలమాని కలసి కాపురం చేసుకునేము రారే నా ముద్దుల సతులారా. ఒకరితో ఒకరము మువ్వురము కలహాలమాని కలసి కాపురము చేసుకునేము రారే నా ముద్దుల సతులారా. ఒకరితోనొకరము మూవురము కలహాలమాని కలసి కాపురము చేసుకునేము రారే నా ముద్దుల సతులారా, నా ముద్దుల సతులారా, నా ముద్దుల సతులారా. ఒకరితోనొకరము మువ్వురము కలహాల మాని కలసి కాపురము చేసుకునేము రారే. ఒకరి తప్పులో గరము ఎంచుకు మాని తగుదీరు తలపు వలపు మోగ మధురిమల మధువులొలికేటి సంసారము చేసుకునేము రారే నా ముద్దుల సతులారా, నా ముద్దుల సతులారా, నా ముద్దుల సతులారా. ఒకరి తప్పుల గరము ఎంచుకు మాని తగుదీరు దలపు వలపు మోగ మధురిమల మధువులొలికేటి సంసారము చేసుకునేము రారే నా ముద్దు సతులారా, నా ముద్దు సతులారా. ఒకరితో ఒకరము మూవురము కలహాలమాని కలసి కాపురము చేసుకునేము రారే. ఒద్దిక గూడి ఒకరిపైనొకరము మూవురము తగు సంసార ప్రేమ ముద్దు మురిపాల పుష్పవర్షముల తడిసి మునిగేము. ముచ్చటగా లోకాల మన ప్రేమల చాటే మురారే, ముచ్చటగా లోకాల మన ప్రేమల చాటే మురారే. రారే రారే ఒదిక గూడి ఒకరిపైనొకరము మూవురము తగు సంసార ప్రేమ ముద్దు మురిపాల పుష్పవర్షముల తడిసి మునిగేము. ముచ్చటగా లోకాల మన ప్రేమల చాటేము రారే రారే. ఒకరితో ఒకరము మూవురము కలహాలమాని కలసి కాపురము చేసుకునేము రారే నా ముద్దుల సతులారా. ఒప్పుకోలు చేసి తప్పుల మన్నించి మనస మనసార నన్నేమి ఒడుల చేర్చుకు నా సేదల దీక్షరే, మీ సేవల చేసుకు భాగ్యముల నివ్వరే. నా ముద్దు సతులారా, నా ముద్దు సతులారా, నా ముద్దు సతులారా. ఒప్పుకోలు చేసి తప్పుల మన్నించి మనసార నన్నే మీ ఒడుల చేర్చుకున్న చేదల దీక్షరే, మీ సేవల చేసుకు భాగ్యములనివ్వరే. నా ముద్దు సతులారా, నా ముద్దు సతులారా, నా ముద్దు సతులారా. ఒకరితో ఒకరము మూరము కలహాలమాని కలసి కాపురము చేసుకునేము రారే నా ముద్దుల సతులారా, రారే నా ముద్దుల సతులారా. ఒకరితో ఒకరము మూవురము కలహాలమాని కలసి కాపురము చేసుకునేము రారే నా ముద్దుల సతులారా, రారే నా ముద్దుల సతులారా. శుభం భూయా. సరి సరి నొక్కబరికి మన్నించి వీడి ఉండలేక దరిజేరితి మా ప్రాణనాథుడా శ్రీనివాసుడా. సరి సరి నొక్క పరికి మన్నించి వీడి ఉండలేక దరిజేరితిమి మా ప్రాణనాథుడా శ్రీనివాసుడా. సరి సరి ఒక పరికి మన్నించి వీడి ఉండలేక దరిజేరితిమి మా ప్రాణనాథుడా శ్రీనివాసుడా, మా ప్రాణనాథుడా శ్రీనివాసుడా, మా ప్రాణనాథుడా శ్రీనివాసుడా. సరి సరి నొగ్గబరికి మళ్ళీ వీడియుండలేక దరిజేరితేమి. సగ్గని మా ప్రేమ సంసార మధురిమ హృదయ నౌకల ఎల్లలోకాలు కీర్తించు తీరు సకదిద్దుకు సంసారము చేసి విశ్వము నెల్ల చాటేములే మన ప్రేమల శ్రీ వెంకటేశ్వరుడా, శ్రీ వెంకటేశ్వరుడా, శ్రీ వెంకటేశ్వరుడా. సగ్గని మా ప్రేమ సంసార మధురిమ హృదయ నౌకల ఎల్లలోకాలు కీర్తించు తీరు చక్కదిద్దుకు సంసారము చేసి విశ్వము నెల్ల చాటేములే మన ప్రేమల శ్రీ వెంకటేశ్వరుడా, విశ్వము నెల్ల చాటేములే మన ప్రేమల శ్రీ వెంకటేశ్వరుడా. సరి సరి ఒక పరికి మన్నించి వీడియుండలేక దరిజేరితిమి మా ప్రాణనాథుడా శ్రీనివాసుడా. సరిలోకాల పాలించి అలసి సొలసి వచ్చే నీ అలుపు సులుపుల మా ప్రేమల ముద్దు మురిపాల గలసి మెలసి మేము తీర్చేము సరిలోకాల పాలించి అలసి సొలసి వచ్చే నీ అలుపు సొలుపుల మా ప్రేమల ముద్దుమురి పాలగలసి మెలసి మేము తీర్చేము. ముద్దుమురి పాల కలసి మెలసి మేము తీర్చేము. సరి సరి ఒక పరిగి మన్నించి వీడియుండలేక దరిజేరితెమి మా ప్రాణనాథుడ శ్రీనివాసుడా. సరి సరి పోదాము పదరో మన ఇంటికి ఆనంద నిలయముకు ప్రణయ సరస సల్లాపోత్సవముల మునిగి తేలియాడా మా ప్రాణనాథుడ శ్రీపతి భూపతి తిరువేంకటపతి. మా ప్రాణనాథుడ శ్రీపతి భూపతి తిరువేంకటపతి. సరి సరిపోదాము పదరో మన ఇంటికి ఆనంద నిలయముకు ప్రణయ సరస సల్లాపోత్సవముల మునిగి తేలియాడ మా ప్రాణనాథుడ శ్రీపతి భూపతి తిరువేంకటపతి. మా ప్రాణనాథుడ శ్రీపతి భూపతి తిరువేంకటపతి. సరి సరి ఒక పరిగి మళ్ళీ వీడియుండలేక దరిజేరితెమి మా ప్రాణనాథుడా శ్రీనివాసుడా. సరి సరి ఒక పరిగి మళ్ళీ వీడియుండలేక దరిజేరితిమి మా ప్రాణనాథుడ శ్రీనివాసుడా. సరి సరి ఒక పరిగి మళ్ళీ వీడియుండలేక దరిజేరితిమి మా ప్రాణనాథుడా శ్రీనివాసుడా. శుభం భూయాత్. కలం వెంకటరామ విరచితం, విజయవాడ గలం దైవజ్ఞాని అభినవశ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర ప్రణయ కలహోత్సవ సమయమున సందర్భమున ఆ స్వామి తన యొక్క సతులకు విన్నవించుకున్నటువంటి విధానము, సతులు ఆ విధానాన్ని అనుసరించి వారు నడుచుకున్న విధానము ఈ రెండు కీర్తనలలో తెలియచున్నది. ఇది లౌకికానికి చాలా ఉపయోగమైనటువంటి. భార్యాభర్తలు అన్యోన్యంగా కలిసి ఉండాలి, ఎటువంటి భేదాలున్నను అవన్నీ మరచి ఆనందంగా జీవితం గడపాలని ఒక నీతిని తెలిపేటటువంటి ఈ రెండు సంకీర్తనలు ప్రతి జీవికి, ప్రతి మానవులకు ఇది ఎంతో శ్రేయస్కరమైనది. శుభం భూయా.